అందరికీ నమస్కారం. Welcome to Gulf Babai YouTube channel. So ఒక పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన గల్ఫ్ బాబాయ్ ఛానల్ చాలా ప్రసిద్ధి చెందింది. సో ప్రతిసారి ఏ విషయాన్నైనా సరే చాలా కూలంకషంగా విశ్లేషణ చేసి మీకు అందించడమే మా ధ్యేయం అనమాట. సో అందులో ముఖ్యంగా ఈరోజు Kuwait లో ఈ ఖాదిం టు షూన్ అనే యొక్క ప్రకటన నిన్న విడుదలైంది. విడుదలైన టాంచి రేపు అంటే ఈ నెల పద్నాలుగో తేదీ, జూలై పద్నాలుగో తేదీ నుంచి మనకు అందుబాటులోకి ఈ వర్క్ కన్వర్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే ఇరవయో నెంబర్ అకమా ఉండేవాళ్ళు పద్దెనిమిదిలోకి మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఈ యొక్క పద్నాలుగో తేదీ నుంచి ఏదైతే మనము ఈ కన్వర్షన్ అనేది చేసుకోబోతున్నామో వాళ్లకు ఉండాల్సిన మార్గాలు, సూచనలు, దాంట్లో ఉండే కాంప్లికేషన్స్ ఏంటి, వాటన్నిటి గురించి కూలంకషంగా ఈ వీడియోలో వివరిస్తాం. సో లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇరవై మీద అకామా ఉండేవాళ్ళు ఇంట్లోనే పనిచేయాలనేది తెలుసు. పద్దెనిమిది అకామా అనేది ప్రైవేట్ సెక్టర్ అని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరైతే ఇంట్లో పనిచేసే విధంగా ఇరవై అకామా కొట్టించుకొని బయట పనిచేస్తున్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇదేంటంటే లీగల్గా పనిచేసుకునే దానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇరవై నుంచి పద్దెనిమిదికి మార్చుకునే క్రమంలో గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన షరతులు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాత కఫీలు ఎవరైతే ఖాదీ మకామా కొట్టించుకో ఉంటారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఒక సంవత్సరం పనిచేసి ఉండాలి అని చెప్పి చెప్పారు. సో ఇది చాలా వరకు చాలామంది ఒకే కఫీల్ దగ్గర రెండేళ్ళు మూడేళ్ళు పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇదేంటంటే డైరెక్ట్ అక్కడి నుంచి తనాజులు తీసుకొని షూన్లోకి వెళ్ళి మీరు అప్రూవల్ కోసం పెట్టుకుంటే అది అప్రూవల్ అయిపోతే మీకు ఆటోమేటిక్గా ఇరవై నెంబర్ నుంచి పద్దెనిమిది వరకు షూన్ మారే అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడ కొంతమంది ఏంటంటే ఒకే కఫీల్ దగ్గర ఐదేళ్ళు ఉండి ఏ రెండు మూడు మధ్య రెండు నెలల మధ్య మూడు నెలల మధ్య నేను కొత్త కఫీల్ దగ్గరికి వచ్చాను, సో నాకు ఒక సంవత్సరం అనేది కంఫర్టబుల్ అవుతుందా కాదా అని కూడా చాలామంది డౌట్స్ రేజ్ అవుతున్నాయి. వాళ్ళందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే వెయిట్ చేయండి. పద్నాలుగో తేదీ అంటే ఇంకా దాదాపు ఒక వారం టైం ఉంది. సో ప జూలై జూలై పద్నాలుగో తేదీ అంటే ఈరోజు డేట్ జూలై ఏడే కాబట్టి సో ఏడు ఇంకా ఏడు రోజుల సమయం ఉంది. ఈ మధ్యకాలంలో దానికి సంబంధించిన మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందా లేదా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని కూడా వాళ్ళు తీసుకుంటారనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా మీకు ఎవరికైనా అలాంటి డౌట్స్ ఉంటే డైరెక్ట్ వెళ్ళి షూన్ ఆఫీస్లో కానీ షూన్ ఆఫీస్ చుట్టుపక్కల టైపింగ్ చేసే సెంటర్లో కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో దయచేసి అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఆ యొక్క మార్గాన్ని సుగమం చేసుకో. సో ఇంకో విషయం ఏంటంటే జూలై పద్నాలుగో తేదీ నుంచి సెప్టెంబర్ పన్నెండో తేదీ వరకు మనకి గడువు ఇవ్వడం అయితే జరిగింది. సో గడువు ఇచ్చిన తర్వాత ఏంటంటే ఈ గడువు లోపల మనము ఇరవై నెంబర్ నుంచి పద్దెనిమిది కాదిం నుంచి షూన్ మార్చుకునే దానికి అవకాశం ఉందన్నమాట. గల్ఫ్ కార్మికులుగా ప్రమో ఇది మనము దాంట్లోకి మార్చుకోవాలంటే షూన్ ఆఫీస్లోకి వెళ్ళాలి. సో ఆ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, అది ఆన్లైనా ఆఫ్లైనా, ఎన్ని విషయాలు కూడా ముందు ముందు తెలియాల్సింది ఉంది. సో కాబట్టి ఇక్కడ ఖాదిం షూన్ మార్చుకునే వాళ్ళకి ముఖ్యంగా ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాల్సిన కొన్ని విషయాల్ని మీకు మీతో షేర్ చేసుకోవాలని వస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఏంటంటే షూన్ మార్చుకునే దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత అహ్లీ అనేది ఒకటి ఉంది.
సో అహ్లీలోకి మీరు మార్చుకోవాలంటే ఈజీ అనమాట. తర్వాత అహ్లీలో నుంచి ఇంకొక కంపెనీలోకి మారడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో అలా కాకుండా ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలోకి మారితే దాదాపు మూడు సంవత్సరాల వరకు తనాజులు అనేటివి మారవు. తర్వాత తనాజులు మారినా కూడా సేమ్ సెక్టర్లోకి మారాల్సింది ఉంటుంది, అటు ఇటు జంప్ చేసేదానికి కుదరదు. సో ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు ఈ యొక్క ఇరవై నుంచి పద్దెనిమిదికి మార్చుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది ఖాదీ మకామాలో వచ్చి బయట పనులు చేసుకోవడము, సో అలా ఉందన్నమాట. మామూలుగా రూల్స్ ప్రకారం Kuwait రూల్స్ ప్రకారం ఏంటంటే ఎవరైనా సరే ఏ కంపెనీకి పని చేస్తున్నారో ఆ కంపెనీలోనే అకామా ఉండాలనేది రూల్ అనమాట. సో అలాంటప్పుడు మనం ఇంకొక చోట షూన్ అకామా పెట్టుకుని ఇంకో చోట పని చేస్తా ఉన్నా కానీ రేపొద్దునే ఖాదీ వాళ్ళకంటే ఏదైతే పట్టుకుంటే పరిస్థితి ఉంటుందో అదే పరిస్థితి ఉంటుంది. దీంట్లో ఏం పెద్ద మార్పులు ఏమి ఉండవు. సో కాబట్టి ఖాదీ నుంచి షూన్కి మారడం వల్ల చిన్న చిన్న ఉపయోగాలు ఏంటంటే బయట డ్రైవర్గా పనిచేసుకునే వాళ్ళు సొంత బండి కొనుక్కోవాలంటే సొంత ఇన్స్టాల్మెంట్లు పెట్టుకోవచ్చు. తర్వాత లీగల్గా ఎక్కడికైనా ప్రొసీడ్ అవ్వచ్చు. ఇలాంటి అనేక విషయాల్లో వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. అలాగే ఎక్కడైతే కంపెనీలో పని చేస్తున్నారో అక్కడే ఖచ్చితంగా పనిచేసే వరకు వీలైనంత వరకు చేసుకుంటే చాలా మంచి పరిస్థితికి, అంటే మంచి అంటే చెకింగ్లు పాడు జరిగినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇలాంటి విషయాలన్నింటినీ మీరు మీరు దృష్టిలో పెట్టుకోవాలి. సో కాదిం నుంచి షూన్ మార్చుకున్నంత మాత్రాన అదేదో అంటారు చూసా, ఇల్లు అలకంగానే పండగ అవ్వదు. సో దీంట్లో కూడా కొన్ని లోటుపాట్లు అనేటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు బేరీ చేసుకోవాలి. ఈ ఫీజు ఏదైతే ఉందో యాభై దినాల ఫీజు, తర్వాత పది దినాల స్టాంపులు కానీ చెప్పారు. అది కాకుండా మిగతా ఇతర ఇతర ఖర్చులు కూడా ఉంటాయి. తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ కట్టాల్సింది ఉంటుంది, తర్వాత టైపింగ్ సెంటర్లో కట్టాల్సిన ఇంకా ఇతర ఇతర చాలా రకాల ఖర్చులు అనేటివి అయితే ఉంటాయి. అవి కూడా మీరు బేరీ చేసుకోండి. గవర్నమెంట్ చెప్పింది యాభై పది అన్నారు. యాభై అనేది కేవలం కన్వర్షన్ ఫీజు మాత్రమే, పది దినాలు అనేది సంవత్సరానికి స్టాంపు. సో కాబట్టి స్టాంపు తర్వాత జవాజాతులో స్టాంప్ పడిన తర్వాత మళ్ళీ ప్రతి సంవత్సరం పది దినాల స్టాంప్ అనేది అందరికీ తెలిసిందే. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ తర్వాత ఈ షూన్ ఫీజు ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత అకామా మార్చుకున్నంత మాత్రాన ఈ ఏదో వచ్చేసినట్టు ఫీల్ అయినట్టు కాదు. సో ఖచ్చితంగా మీరేంటంటే సరైన కఫీల్ని, అంటే మార్చుకోబోయేవాళ్ళు సరైన కఫీల్ని ఎంచుకోండి. ఖాదింలో ఉండేవాళ్ళు షూన్లోకి మారేటప్పుడు ఈ యొక్క జాగ్రత్తలు అనేటివి చాలా విధంగా తీసుకుంటే చాలా మంచిది. తర్వాత ఈ ఈ యొక్క కానూన్లో కూడా రకరకాల అప్డేట్స్ ఏమేమి వస్తాయనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా చాలామంది ఏంటంటే ఈ సంవత్సరం అనేది తక్కువ టైం కఫీల్ దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా టెన్షన్లకు గురవుతున్నారు. వీళ్ళందరూ కూడా ఒకసారి షూన్కి వెళ్ళి మా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఐదేళ్ళు ఆరేళ్ళు మేము వేరే కఫీల్ దగ్గర పనిచేసాం, ఈ మధ్యనే మార్చుకున్నాం అనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా మార్గం ఉందా అనే దాని గురించి కూడా ఆలోచించారని చెప్పి ఆశిస్తున్నాను. సో ఇంతవరకు ఇదే అప్డేటు. ఇంకా దీని మీద ఏమైనా అప్డేట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి తగిన దానికి సంబంధించిన సమాధానాలని కూడా వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. వెళ్తూ వెళ్తూ ఈ వీడియో చూసేవాళ్ళు అందరూ ఒకసారి మన Gulf Babai YouTube channel subscribe చేసుకుని ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే అందరికీ షేర్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.